Welcome to Raj News. నేను అమూల్య. ఇక డీటెయిల్స్ చూసినట్టయితే ఏపీలో మళ్లీ జన్మభూమి మా ఊరు కార్యక్రమం చేపట్టనున్నారు. టీడీపీ అధికారంలో ప్రతిసారి కార్యక్రమం కొనసాగింది. 2019 ఎన్నికల్లో జగన్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో జన్మభూమి మా ఊరు కార్యక్రమాన్ని రద్దు చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో జన్మభూమి 2 కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించారు. పొలిట్ బ్యూరో కార్యక్రమంలో జన్మభూమి 2 కార్యక్రమంపై చర్చించి ఆమోదం తెలిపారు. పార్టీని, ప్రభుత్వాన్ని ప్రజలకు మరింత చేరువ చేయాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఊరూర చెట్లు నాటాలని పొలిట్ బ్యూరో నిర్ణయించింది. ఈ జన్మభూమి 2 కార్యక్రమంతో పాటు పార్టీ సభ్యత నమోదుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అలాగే నామినేటెడ్ పదవులపైన చర్చించారు. సీట్లు త్యాగం చేసిన నేతలకు ప్రాధాన్యతనివ్వాలని నిర్ణయించారు. త్వరలోనే మొదటి దశ జాబితా విడుదల చేసేందుకు ఇప్పటికే కసరత్తులు కొనసాగుతున్నాయి. దీంతో ఈ పదవులు పొందేందుకు ఆశావహులు తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. మరి లిస్టులో ఎవరి పేర్లు ఉంటాయో చూడాలి.